ఫ్రెండ్స్, సీనియర్ నేత హత్య తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే మీరు పూర్తిగా వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఈ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియో చూడట్లేదు, దానివల్ల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో తెలియట్లేదు. దయచేసి చూడండి, చూడడం వల్ల మీకు తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సిపిఎం నాయకుడు, రాష్ట్ర రైతు సంఘం మాజీ అధ్యక్షుడు సామినేని రామారావును గుర్తు తెలియని దుండగులు కత్తులతో పొడిచి దారుణంగా హత్య చేశారు. రామారావు సిపిఎంలో చురుగ్గా ఉంటూ పాతర్లపాడులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ప్రతిరోజులాగే శుక్రవారం తెల్లవారుజామున వాకింగ్కి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చారు. ఇంటి పక్కనే ఉన్న కొట్టంలో రెండు గంపల్లో కప్పి ఉంచిన పెంపుడు కోళ్లను విడిచి పెట్టేందుకు వెళ్ళాడు. అయితే ఈ క్రమంలో అక్కడే మాటు వేసి ఉన్న గుర్తు తెలియని దుండగులు ఆయనపై కత్తులతో దాడి చేసి ఛాతీపై విచక్షణారహితంగా పొడిచారు. ఆయన అరుపులు విన్న భార్య స్వరాజ్యం వచ్చి చూసి కేకలు వేసింది. దీంతో దుండగులు వెనక భాగం నుంచి పరారయ్యారు. అయితే అప్పటికే రామారావు తీవ్ర రక్తస్రావంతో కిందపడి ప్రాణాలు విడిచారు. పాతర్లపాడు గ్రామంలో నలభై మూడేళ్ల క్రితం సిపిఎం కాంగ్రెస్ పార్టీల మధ్య రాజకీయ హత్యలు జరిగాయి. మళ్ళీ ఇప్పుడు సిపిఎం నేత సామినేని రామారావు హత్యతో గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. హత్య విషయం తెలుసుకున్న ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఘటనా స్థలానికి చేరుకుని రామారావు మృతదేహాన్ని పరిశీలించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తును ఏర్పాటు చేశారు. రామారావును కాంగ్రెస్ గూండాలు హత్య చేశారని, హంతకులను కఠినంగా శిక్షించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు పోతినేని సుదర్శన్ రావు డిమాండ్ చేశారు. Thank for watching friends.